నేటి వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయం ఆరవ వచనం. నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ప్రియ దేవుని ప్రజలారా, సీనాయి కొండ దగ్గర యెహోవా మోషేతో చేసిన నిబంధన ద్వారా ఇస్రాయేలీలు ఆయనకు స్వకీయ సాంపాద్యమయ్యారు. ఇశ్రాయేలీయులు యెహోవాకు ప్రతిష్ఠిత జనము. భూమి మీదనున్న సమస్త ప్రజలందరికంటే ఇశ్రాయేలును దేవుడు ఎక్కువగా ఎంచాడు. ఆయనకు స్వకీయ జనముగా చేసుకున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఈనాడు ఆ వాగ్దానం సమస్త ప్రజలను యేసుక్రీస్తు రక్తం ద్వారా విమోచించి స్వకీయ ప్రజలుగా వెలబెట్టి కొన్నాడు. ఆ వాగ్దానము అన్యులమైన మనలను ఇశ్రాయేలుతో సహపాటి వారిగా ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహంగా చేశాడు. చాలా గొప్ప ధన్యత ఇది మనకు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.